Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసినట్లు అవుతుంది. అలానే ఈ స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ వెళుతుంది. ఏంటోనండి, ఎంత కష్టపడి ఎన్ని అప్డేట్స్ ఇస్తున్నా కూడా వ్యూస్ మాత్రం 1000కి మించి రావటం లేదు. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఏంటి ఇలా వదిలిపెట్టాడు అన్నట్లుగా యామిని ప్రియాన్ష్ వైపు షాకింగ్ రియాక్షన్ ఇచ్చి మరీ చూసింది. కానీ అతను కనీసం ఆమె వైపు కూడా చూడకుండా, నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అన్నా వెళ్ళిపోవచ్చు, మరో 2 రోజుల్లో మేము ఇండియా బయలుదేరుతున్నాం, నీకు కూడా టికెట్ బుక్ చేశాను, నువ్వు వస్తే మాతో పాటు మేము తీసుకొని వెళ్తాము, లేదంటే ఇక ఆ మాట పూర్తి చేయలేక, ఆమె రాదు అనే మాట చెప్పలేక, ఇన్ని రోజులు నీ చేతిని పట్టుకొని నిన్ను కష్టపెట్టాను, కానీ ఇకపైన నీకు ఆ కష్టం లేదు అంటూ ఆమె రియాక్షన్ కూడా చూడకుండా ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోయాడు ప్రియాన్ష్. రేయ్, అంతా నీ ఇష్టమేనా? నీ జీవితంలోనికి నన్ను బలవంతంగా తీసుకొని రావటం, ఇప్పుడు వెళ్ళిపోమనటం, ఆ తర్వాత నేను వెళ్ళిపోతే వదిలేయకుండా మరలా నీకు కనిపించాను అంటూ కనీసం నన్ను అడుగు కూడా పక్కకు పెట్టనివ్వకుండా బలవంతంగా నీ చేతుల్లో ఏదో వస్తువు అంటి పెట్టుకున్నట్ల అంటి పెట్టుకొని ఇన్ని రోజులు వదిలిపెట్టలేదు. అలాంటిది ఇప్పుడు నా చేతిని వదిలిపెట్టి నీ ఇష్టం నీ జీవితం వెళ్ళిపో, నీకు నాకు సంబంధం లేదు, నువ్వు వస్తావో రావో నాకు అభ్యంతరం లేదు అని మాట్లాడుతుంటే ఎలా అని సీరియస్గా ప్రియాన్ష్ షర్ట్ కాలర్ పట్టుకొని అడిగింది యామిని. రణ్వీర్ మనసులో అనేక రకాల ప్రశ్నలు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది వీళ్ళిద్దరి జీవితంలో? నాకేమీ అర్థం కావటం లేదే. ఒకరోజు సంతోషంగా ఉన్నట్లు కనిపిస్తారు, ఒకరోజు ఒకరిని ఒకరు తిట్టుకుంటున్నారు, ఒకరోజు నువ్వు వెళ్ళిపో అని ఒకరు అంటే, ఒకరోజు ఎవరికీ చెప్పకుండా ఒకరు వెళ్ళిపోతున్నారు. అబ్బా, నిజంగానే వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగిందా? పెళ్లి జరగకపోతే అక్క మెడలో తాళి ఎలా వచ్చింది? పెళ్ళైతే జరిగింది. అసలు ఏంటి విషయం? వీళ్ళిద్దరి మధ్య అంతా తికమకగా కన్ఫ్యూజన్గా అనిపిస్తుందిరా బాబోయ్, ఒక్క పట్టాన క్లారిటీ రావటం లేదు అని జుట్టు పీక్కునే విధంగా రణ్వీర్ కనిపిస్తున్నాడు. అలా జరిగేది మాత్రం అయోమయంగా చూస్తుంటాడు. నువ్వు చెప్పింది నిజమే, ఇన్ని రోజులు నేను నిన్ను జలగలా అంటి పెట్టుకున్నాను, కానీ ఇప్పటి నుంచి నీకు అటువంటి బాధ ఉండదు, నీకు ఫ్రీడమ్ ఇస్తున్నాను. నీకు అమెరికా గురించి తెలిసిందే కదా, ఇక్కడే చదివాను అంటూ నాకు చెప్పావు. అటువంటప్పుడు నిన్ను ఇలా బంధించటం ఎంతవరకు కరెక్ట్? అందుకే నీకు నేను పూర్తిగా ఫ్రీడమ్ ఇచ్చేస్తున్నాను.
ఫ్రీడమ్, స్వేచ్ఛ, ఫ్రీడమ్ ఆయిల్ అంటూ ఏంట్రా ఈ పదాలు, నాకు అస్సలు నచ్చటం లేదు. మొదటిసారి నాకు నీతోనే ఉండాలి అని ఉంది. నేను వెళ్ళను ఇక్కడి నుంచి, ఇక్కడే నిన్ను అంటి పెట్టుకునే ఉంటాను. ఏం చేస్తావో చేసుకో పోరా అని గట్టిగా అతన్ని హగ్ చేసుకుంటే అతను ఏమాత్రం రియాక్షన్ ఇవ్వకుండా ఆమెను ఒక్క నిమిషం తర్వాత దూరం జరిపి, నీకు బాధ్యతలు ఉన్నాయి కదా అమెరికాలో, వాటిని పూర్తి చేసుకుని రావచ్చు, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. నేను చెప్పింది నువ్వు సరిగా అర్థం చేసుకోలేదేమో. నీకు కూడా నేను ఫ్లైట్ టికెట్ బుక్ చేశాను, రావాలి అనుకుంటే మాతో పాటు రావచ్చు అని చెప్పాను. అంతేగాని పూర్తిగా నా నుంచి దూరంగా నువ్వు వెళ్ళిపో అని నేనెప్పుడూ నీతోటి అనలేదే. నీ ఇష్టానికి వదిలేస్తున్నాను, అలా అని నన్ను వదిలిపెట్టమని కాదు. ఇప్పుడు నీ ఇష్టం. ఇంతకు ముందు వరకు నా ఇష్టంతో నిన్ను బంధించాను. ఇక పైన నీ ఇష్టానికి నీ కష్టానికి విలువ ఇస్తూ నీ మనసు నొప్పించకూడదు అనుకున్నాను, అంతే. అంతకు మించి నా మనసులో మరో ఉద్దేశం లేదు అని అతను నవ్వుతూ చెప్పటంతో అతని మాటల్లో ఉన్న అర్థం ఏంటి అనేది 5 నిమిషాల తర్వాత అర్థం చేసుకున్న యామిని హమ్మయ్య అన్నట్టుగా రిలాక్స్డ్ ఫీలింగ్ ఆమె మనసులో కలిగింది. ఆ మరుక్షణం గట్టిగా అతనిని హత్తుకొని, అంటే నువ్వు నన్ను వదిలిపెట్టవు కదా, ఫ్లైట్ టికెట్ నిజంగానే నాకు కూడా బుక్ చేసావు కదా, నేను కూడా మీతో పాటు ఇండియా వస్తాను కదా, నీ భార్యగా నీ ఇంటిలో, అదే మన ఇంటిలో మనం అడుగు పెడతాం కదా అని అంటే అతని నోటి నుంచి ఏమీ సమాధానం చెప్పడు, అవును కాదు అని. అలానే ఆమె వైపు సూటిగా చూస్తూ ఉంటాడు. ఆ చూపుకు మీనింగ్ ఏంటో అర్థం కాని యామిని, ఏంట్రా ఆ చూపు, ఏదో ఒకటి త్వరగా సమాధానం చెప్పు అని అతని షర్టు కాలర్ పట్టుకుని ఊపేస్తూ అడగ్గా, అవును అని నవ్వుతూ చెప్పి ఆమె బుగ్గ తట్టి అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతాడు ప్రియాన్ష్. వెళుతున్న అతని వైపు ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉండిపోయింది యామిని. అక్క, ఇక్కడ ఏం జరుగుతుంది అని అమాయకంగా అయోమయంగా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న రణ్వీర్ యామిని దగ్గరకు వచ్చి అడిగాడు. ఏదో ఒకటి జరిగింది, అయినా మొగుడు పెళ్ళాల మధ్య 1.25 లక్ష జరుగుతుంటాయి, అవన్నీ నీకు ఎలా చెప్తారా, ఆ మాత్రం అర్థం చేసుకోలేవా, ఏం జరిగింది అని వచ్చి అడుగుతున్నా అని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని ఒక రకమైన లుక్ ఇచ్చింది. అమ్మో అక్కో, నువ్వు కూడా ఉన్నట్టుండి ప్రియాంశు సార్లాగా మారిపోతున్నావు, అది నీకు అర్థమవుతుందా అని అన్నాడు రణ్వీర్. అప్పటి వరకు ఫ్రస్ట్రేషన్లో ఏదో మాట్లాడింది. ఇప్పుడు రణ్వీర్ మాటలకి యామిని చిన్నగా నవ్వింది.
ఏంటక్కా నవ్వుతున్నావు? ఇంతకీ నువ్వు మాతో పాటు ఇండియా వస్తున్నావా లేకపోతే ఇక్కడే ఉండిపోతున్నావా? సార్ అంటుంటే విన్నాను నువ్వు అమెరికాలో చదువుకున్నావని. నిజంగానే నువ్వు అమెరికాలో చదువుకున్నావా? కానీ పల్లెటూరు నుంచి వచ్చిందానివి 10th class కూడా చదువుకోలేదు అని ఇంతకుముందు సార్ అన్నారు అంటూ వాళ్ళ మాటలను బట్టి తనకు అర్థం అయినవి, అర్థం కాక కన్ఫ్యూజన్తో గిలగిల కొట్టేసుకుంటున్నవి కూడా ఒక్కొక్కటిగా అడిగాడు రణ్వీర్. అవును, నా ఎడ్యుకేషన్ చాలా వరకు ఇక్కడే అమెరికాలోనే కంప్లీట్ అయ్యింది అని చెప్పింది యామిని. అక్క అక్క చివరి డౌట్, ఏమనుకోవద్దు, మరి ఇంత చదువుకున్న నువ్వు పని మనిషిగా ఏమీ రాదు అని చెప్పుకుంటూ ప్రియాంశ సార్ దగ్గర ఎందుకు జాబ్లో జాయిన్ అయ్యావు? ఎలా జాయిన్ అయ్యావు? అసలు మీ ఇద్దరి మధ్యలో ఏం జరిగింది అని అడిగాడు. వాళ్ళిద్దరు భార్యాభర్తలు అని విన్న తర్వాత రణ్వీర్ మైండ్లో ఎన్నో క్వశ్చన్స్, కానీ అడగటానికే టైం లేదు. ఇప్పుడు టైం దొరకటంతో అడిగేశాడు. మరలా యామిని వెళ్ళిపోయింది అంటే ప్రియాంష్ని ఆ క్వశ్చన్స్ అడగలేడు కాబట్టి. అవన్నీ నువ్వు తెలుసుకోలేవు, తెలుసుకున్నా ఏమీ చేయలేవు కాబట్టి తెలుసుకోవటం అవసరమా, తెలుసుకోకపోవటమే బెస్ట్ అని అతని బుగ్గ తట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది యామిని. ఇదేంటి, సారేమో అటువైపు వెళ్ళిపోయారు, అక్కేమో ఇటువైపు వెళ్ళిపోయింది, వీళ్ళిద్దరి మధ్యలో నేను ధ్వజస్తంభంలా నిలబడ్డాను. ఏంటో ఏమీ అర్థం కావటం లేదు వీళ్ళిద్దరి మధ్య ఉన్న కనెక్షన్, బంధం, ఆ నమ్మకం అని జుట్టు పీక్కుంటూ అక్కడే కూర్చొని పోతాడు. ఆమె అలా వెళుతుంటే ప్రియాంష్కి కష్టంగా ఉంటుంది. కానీ ఒక్కరోజే, ఆ తర్వాత తనతో పాటే ఆమె కూడా వస్తుంది అనే నమ్మకం అతనికి పూర్తిగా కలిగింది. తనని వదిలిపెట్టి యామిని వెళ్ళిపోదు అని. అందుకే ఆమెను వెళ్ళటానికి అంగీకరించాడు. స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ దగ్గరే 2 గంటల సమయం గడిపిన తర్వాత ప్రియాన్ష్, రణ్వీర్ ఇద్దరూ హోటల్కి వెళ్ళిపోతారు. ప్రియాన్ష్ తన రూమ్లోనికి వెళ్ళిపోతుంటే వెనకే వస్తున్న రణ్వీర్, సార్ ఒక్క నిమిషం నేను మీతో మాట్లాడొచ్చా అని రిక్వెస్ట్గా అడిగాడు. మాట్లాడు అంటూ రూమ్లోనికి అడుగు పెట్టేవాడు కూడా ఆగి రణ్వీర్ వైపు చూశాడు. అది సార్, యామిని అక్క మీ ఇంట్లో పని మనిషిగా ఎందుకు ఉంది? అంత చదువు చదువుకొని అమెరికాలో చదువుకుంది అంటే చిన్న చదువులు కాదు, ఖచ్చితంగా పెద్ద పెద్ద చదువులే చదివి ఉంటుంది. కానీ తను మీ ఇంటిలో పని మనిషిగా ఎందుకు ఉంటుంది? అలానే ఆఫీస్లో కూడా ఏమీ రాని దానిలా ఎలా వర్క్ చేస్తుంది అని తన మనసులో ఎప్పటి నుంచో తిరుగుతూ ఉన్న ప్రశ్నని ఉండబట్టలేక అడిగేశాడు రణ్వీర్.
ప్రియాన్ష్ సూటిగా రణ్వీర్ వైపు చూస్తూ, ఇప్పుడు నువ్వు నన్నెందుకు ఈ క్వశ్చన్ అడుగుతున్నావు? ఆ ప్రశ్న మీ అక్కని అడగాలి. అయినా కొన్ని ప్రశ్నలకు సమాధానం తెలుసుకోకుండా ఉంటేనే జీవితం హ్యాపీగా సాగిపోతుంది అని చెప్పి రూమ్లోనికి అడుగు పెడుతూ కూడా ఆగి, నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావా అని అతని వైపు సూటిగా చూస్తూ అడిగాడు ప్రియాన్ష్. రణ్వీర్ ఒక్క క్షణం తడబడ్డాడు. ప్రియాన్ష్ నుంచి అటువంటి క్వశ్చన్ వస్తుంది అని అస్సలు ఊహించలేదు. నేనా ప్రేమిస్తున్నాను ఎవరిని అని మనసులో అనుకుంటూ రచన అని చెప్పి సూటిగా ప్రియాన్ష్ వైపు చూడలేక ఇబ్బంది పడతాడు. ముందు ప్రశ్నలు అడిగేటప్పుడు మాత్రం ప్రియాన్ష్ వైపు సూటిగా చూస్తూనే ఉన్నాడు. కానీ ఇప్పుడు రణ్వీర్ మాట తడబడటం గమనించిన ప్రియాన్ష్ నవ్వుకుంటూ అతని భుజం మీద చేతిని వేసి, ఏం పర్లేదు, నువ్వు ప్రేమిస్తే లేట్ చేయకుండా నీ ప్రేమ విషయం నువ్వు ప్రేమించిన అమ్మాయికి చెప్పేసే. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నీ ప్రేమ విషయం వాళ్లకు తెలియాలి. ఒప్పుకుంటే హ్యాపీ, ఒప్పుకోకపోతే వాళ్ళు నీ ప్రేమని యాక్సెప్ట్ చేసేంత వరకు ఎదురు చూస్తూ ఉండు. ఎప్పటికీ యాక్సెప్ట్ చేయకపోతే నీ లైఫ్లో నువ్వు మూవ్ ఆన్ అవ్వాలి అని చెప్పి రూమ్లోనికి వెళ్ళిపోయాడు. అయ్యో సారేంటి ఇలా మాట్లాడుతున్నారు? అంటే నేను రచనను ప్రేమిస్తున్నట్లుగా సార్కి తెలుసా? అక్క చెప్పేసిందా? లేకపోతే తెలియక నార్మల్గా వయసులో ఉన్నాను కాబట్టి మాట్లాడారా? రచన కూడా నన్ను ప్రేమిస్తుంది అని ప్రియాన్ష్ సార్కి ఏమైనా చెప్పిందా? హా, అంత అవకాశం నాకు ఎక్కడ ఉంటుందిలే, కనీసం నన్ను చూడను కూడా చూడదు. అటువంటప్పుడు ఎలా నన్ను ప్రేమిస్తున్నట్లుగా సార్కి చెప్తుంది? నా ప్రేమ విషయం తనకు ఎలా తెలుస్తుంది అని అనుకుని నీరసంగా తన రూమ్లోనికి అడుగుపెట్టాడు రణ్వీర్. ప్రియాన్ష్ రూమ్లోనికి అడుగుపెట్టిన వెంటనే తనకి ఒంటరి ఫీలింగ్ ఎక్కువైపోయింది. యామిని తనతో ఉన్నంతసేపు ఆమె చేతిని పట్టుకుని వదిలిపెట్టకుండా ఉన్నవాడు ఇప్పుడు తన చేతులు చూసుకుంటే ఏదో పోగొట్టుకున్నాను, నా చేతుల్లో నుంచి చేజారిపోయింది అనే బాధ, తన శరీరంలో నుంచి ఒక అవయవం తన నుంచి వేరవుతుంది ఏమో అని తన మనసు కష్టంగా ఫీల్ అవుతూ ఉండటంతో అలా బెడ్ మీద వాలిపోతాడు. ఎప్పుడూ పక్కనే ఉండి యామిని కనిపించక బెడ్డే తనని వెక్కిరిస్తున్నట్లుగా అనిపించటంతో బెడ్ మీద కూడా పడుకోలేక కష్టంగా ఫీల్ అవుతూ రూమ్ అంతా ఒక్కసారి చూసి బాల్కనీలోనికి వెళ్ళి వ్యూ చూస్తూ ఉంటాడు. యామిని ఎక్కడికి వెళ్ళింది, ఏం చేస్తుంది అనేది కనీసం ఆమె వెళ్తున్నప్పుడు కూడా అడగలేదు. తిరిగి తన దగ్గరకు వస్తుంది అని గట్టి నమ్మకంతో ఉన్నాడు. తన మనసులో యామిని ఉంది అని ఇప్పుడు తను ఫిక్స్ అయిపోయాడు.
అలా ఇప్పుడు ఆమె వెళ్ళిన తర్వాత ఆమె తిరిగి వచ్చే క్షణం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ నిమిషం వస్తుందా లేదంటే మరు నిమిషం వస్తుందా అన్నట్లుగా తను లేని ఒక్క రోజు కూడా ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క యుగంలా గడుస్తుంటుంది. ఆమె ఉన్న వారం రోజులు 7 సెకండ్లుగా గడిచిపోతే ఆమె లేని ఒక్కరోజే అతనికి నరకంలా అనిపించింది. అలా యామిని వెళ్ళిపోయి పూర్తిగా ఒకరోజు గడిచిపోయింది. తెల్లవారితే ఫ్లైట్, ఆ నైట్ గడిస్తే చాలు అని ఎప్పుడు యామిని వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్న ప్రియాంశకి యామిని రావట్లేదు అని అర్థమై నిరాశే ఎదురవుతుంది. కష్టంగా ఉన్నా సరే కాలం ఆగదు కదా. అలా నైట్ పూర్తిగా గడిచిపోయి తెల్లవారిపోతుంది. రణ్వీర్, ప్రియాన్ష్ ఇద్దరూ యామిని కోసం హోటల్ బయట ఎదురు చూస్తూ ఉంటారు. కానీ యామిని రాదు. ఫ్లైట్కి టైం అవుతుండటంతో ఎయిర్పోర్ట్కి కష్టంగా అయినా సరే బయలుదేరి వెళ్ళిపోతారు. వచ్చేటప్పుడు ముచ్చటగా ముగ్గురు వచ్చిన వాళ్ళు వెళ్ళేటప్పుడు మాత్రం ఇద్దరే వెళ్తున్నారు. యామిని రాలేదు అని రణ్వీర్కి కూడా మనసులో బాధగానే ఉంటుంది. ఏంటి సార్ ఇంకా అక్క రాలేదు, వస్తుంది అంటారా అని రణ్వీర్ అడిగాడు. ప్రియాంశుకు తెలిస్తే కదా సమాధానం చెప్పటానికి, కానీ మనసులో ఉన్న నమ్మకంతో వస్తుంది అని పంపించాడు. కానీ ఇప్పటి వరకు యామిని తిరిగి రాలేదు. అసలు వస్తుందా రాదా అనే ఒక చిన్న భయం తనలో కూడా ఒక్క క్షణం కలుగుతుంది. కానీ ఆ భయాన్ని బయటకు చూపించక తన మనసు యామిని తన దగ్గరకు వస్తుంది అని గట్టిగా చెప్పటంతో ఆమె కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. అలా ఇద్దరూ ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు. కనీసం హోటల్లో రాకపోయినా ఎయిర్పోర్ట్కైనా వస్తుంది ఏమో అని అనుకుంటారు. ఫోన్ చేసి చెప్పడానికి యామిని దగ్గర ఫోన్ లేదు. ఆమె దగ్గర ఫోన్ లేదని తెలిసినా కూడా ప్రియాంష్ ఇవ్వలేదు ఈ 10 రోజుల్లో. సార్ ఫ్లైట్ అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నారు, ఇంకా అక్క రాలేదు అని కంగారుగా రణ్వీర్ అడుగుతుంటే ప్రియాంష్ ఎంట్రన్స్ వైపే చూస్తుంటాడు. ఖచ్చితంగా ఆఖరి సెకండ్లో అయినా యామిని తన కోసం వస్తుంది, తనని వదిలిపెట్టి వెళ్ళదు అని బలమైన నమ్మకం అతడి మనసులో ఉండటంతో వాళ్ళిద్దరి ఆలోచనలను తలకిందులు చేస్తూ యామిని ఫ్లైట్ ఎక్కడానికి ఎయిర్పోర్ట్కి రాలేదు. ఇక ఆమె రాదు అని అర్థమై ఫ్లైట్కి ఇక టైం అయిపోతుంది, వాళ్ళే లాస్ట్లో మిగిలి ఉన్నారు అని కష్టంగా ఉన్నా సరే ఫ్లైట్ ఎక్కి కూర్చుంటారు. అక్క ఎక్కడ ఉందో తెలిస్తే వెళ్ళి అక్కడ మనం చూద్దాం సార్, మనం ఇండియా ఈ రోజు కాకపోతే రేపైనా వెళ్దాం అని రణ్వీర్ అంటున్నా ప్రియాంష్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. ప్రియాంష్ యామిని ఇక తన దగ్గరకు రాదు అనుకుంటున్నాడా? ఒకవేళ ఇప్పుడు రాలేదు అని బాధపడుతున్నాడా? అసలు యామిని ప్రియాంష్ దగ్గరికి వస్తుందా రాదా?
చూద్దాం.